Hello guys, welcome back to our YouTube channel. నేను మీ స్వాతి. ఈ వీడియోలో బీట్రూట్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే మంచిగా తింటారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా పావు కిలో బీట్రూట్ని తీసుకొని బీట్రూట్ని పీల్ చేసి వాష్ చేసి తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి, ఎండుమిర్చి, తాలింపులు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత తురుముకున్న బీట్రూట్ వేసి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon కారం వేసి బాగా కలుపుకొని టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎమ్మీ ఎమ్మీ సూపర్ టేస్టీతో Healthy beetroot fry ready. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.